UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to our channel. మన ఛానల్లో వాస్తుకు సంబంధించి ఎంతో చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు దోమల నాగేంద్ర గారు, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్. నమస్కారం నరేంద్ర గారు.
నమస్తే.
సో ఈ రోజు నేను అడగబోయే క్వశ్చన్ చాలా మంది తల్లిదండ్రుల్ని వేధిస్తున్న ప్రశ్న అనుకోవచ్చు. కొంతమందికి మ్యారేజెస్ అవ్వడమే చాలా లేట్గా అవుతూ ఉంటాయి.
అవును.
ఎన్నో సంబంధాలు చూస్తూ ఉన్నా చాలా లేట్ మ్యారేజెస్ ఉంటాయి. సో మ్యారేజ్ అయిన తర్వాత అమ్మయ్య మ్యారేజ్ అయిపోయింది అనుకునే టైంకి 3-4 నెలలకే మళ్ళీ వాళ్ళకి ఏవో గొడవలు రావటం, వాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చేయటం జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటారు? దానికి వాస్తుకి ఏమన్నా అవినాభావ సంబంధం ఉందా? వాస్తు వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? మీరు వివరించండి.
అవును మేడం. మంచి ప్రశ్న వేశారు. ఇది అందరికీ యూజ్‌ఫుల్ టాపిక్ మేడం గారు అడిగారు. వాస్తవమే. వాస్తు వల్ల ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పెళ్ళైన తర్వాత అమ్మాయి పుట్టింటికొచ్చి ఇంట్లో ఉండడం అనేది జనరల్‌గా మన వాస్తులో ఉన్న టాపిక్ ఏంటి అంటే ఇంతకుముందు వాస్తు వాళ్ళు కూడా అదే చెప్తూ ఉండారు. అమ్మాయికి పెళ్ళైపోయింది అంటే ఇంటితో సంబంధం ఉండదు. అమ్మాయి వెళ్ళిపోయింది అని. కానీ నా అనుభవంలో నేను పరిశీలిస్తున్న వాట్లలో నేను క్యాచ్ చేసిన పాయింట్ ఏంది అంటే పుట్టింటితోటే అమ్మాయికి సంబంధం ఉంది. పెళ్లయిన తర్వాత ఏమైనా డిస్టర్బ్ అవుతే అమ్మాయి ఎక్కడికొస్తుంది? తల్లిగారింటికే వస్తుంది. సో, నా అనుభవంలో చూస్తూ, చూస్తూ నేను అడిగాననమాట. ఆగ్నేయ దోషం ఉంది. మీ ఇంట్లో మీ అమ్మాయి మీ ఇంట్లో ఉండడం గాని, మీరు అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉండడం గాని జరిగిందా అంటే, చాలామంది చెప్పే రెస్పాన్స్ అవును సార్ మీ అమ్మాయి వల్ల సఫర్ కావడం. కొంతమంది పేరెంట్స్ అమ్మాయి వల్ల సఫర్ అవుతూ ఉంటారు. ఎన్ని రకాలుగా సఫర్ అవుతూ ఉంటారు అంటే పెళ్లవుతుంది. పెళ్లవుతుంది కానీ అమ్మాయి భర్తతో ఉండకుండా తల్లిగారింట్లో ఉంటుంది.
అవును, అవును.
పెళ్లవుతుంది. ఆ భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి.
గొడవలు అవుతూ ఉంటాయి.
కోర్టు కేసు ఉంటూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో భర్త వచ్చేసి అమెరికాలో ఉంటాడు. అమ్మాయి వచ్చేసి ఇక్కడే ఉంటుంది.
అమ్మాయి ఇక్కడే ఉంటుంది, వాళ్ళకి వీసా దొరకదు.
వీసా దొరకదు. ఇవన్నీ కూడా వాస్తు వల్ల జరిగే లోపాలే. సో, ఇవి ఎందుకొస్తాయి? అంటే ముఖ్యంగా దీంట్లో ఆగ్నేయ లోపం. ఇంట్లో ఆగ్నేయం అనేది స్త్రీకి సంబంధించిన స్థానం అన్నమాట.
ఓకే.
సో, ఆగ్నేయాన్ని ఎంత పరమ పవిత్రంగా కాపాడుకుంటే, వాస్తుపరంగా ఎంత బాగుంటే అమ్మాయి అంత హ్యాపీగా ఉంటుంది.
ఓకే.
పెళ్లి కావడం లేట్ కావడానికి కూడా ఆగ్నేయమే. సో, ఆగ్నేయంలో దోషం స్టార్ట్ అయిందనుకోండి, అమ్మాయి తిరిగి పుట్టింటికి రావడం గానీ, లేదా పేరెంట్స్ ఎప్పుడు అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటారు.
ఓకే.
సో, ఏంటంటే మాకంతా బాగానే ఉందండి.
ఓ,
మా ప్రాబ్లమ్ అంతా అమ్మాయి వల్లనే. అమ్మాయే అని చెప్తూ ఉంటారు.
అమ్మాయిదే బాధ అని చెప్తూ ఉంటారు. అవును, అవును.
ఎందుకు అంటే అమ్మాయికి ఆర్థికంగా వీళ్ళే సపోర్ట్ చేయడం. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా బాగుండకపోవడం, లేదా ఆర్థికంగా బాగున్నా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మీద గొడవలు ఉండడం. సో, లేదా అమ్మాయికి పిల్లలు కాకుండా ఉండడము. సో, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. కారణం అప్పుడు నేనేమంటానంటే మీ ఇంట్లో ప్రాబ్లమే అంటాను. ఇదేంటి సార్ వాళ్ళ ఇంట్లో అత్తగారింట్లోనా అంటే కాదండి మీ ఇంట్లోనే ప్రాబ్లమ్ ఉంది అని చెప్పి చూపించిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
రెమెడీ చెప్పిన తర్వాత సక్సెస్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో, అది ఎలా జరుగుతుంది?
ఓకే.
ఆగ్నేయ దోషం అంటే ఎలా జరుగుతుంది అంటే ఇది ఆగ్నేయం అండి.
చాలా వరకు ఏం చేస్తారు అంటే ఇక్కడ కనుక ఆజ్ఞ మనం చేసుకునేటివి అనుకోకుండా వచ్చే సమస్యలు ఉంటాయి. అనుకోకుండా వచ్చేటివి అంటే ఇది వీధి పోటు ఉందనుకోండి. సో మెట్లేసే వరకు ఓకే, వాస్తవంగా ఆగ్నేయం పెరిగినట్టే, మెట్లేసాము అంటే ఆగ్నేయం పెరిగినట్టే, కానీ తప్పనిసరి పరిస్థితి కాబట్టి దాన్ని ఓకే చేద్దాం.
ఓకే.
కానీ మెట్ల కింద ఎప్పుడైతే మీరు బాత్రూమ్ కడతారో, బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కడతారో అక్కడ ఏం చేస్తున్నామండి, అగ్ని మీద మనం నెయ్యి పోయాలి, కానీ ఇలా వాటర్ పోస్తున్నాం ఇక్కడ. So Fire generate కావడం లేదు.
right.
చూడండి, ఇంట్లో కిచెన్లో ఇక్కడ ఏం చేస్తాం, కిచెన్ ప్లాట్ఫామ్ మీద స్టవ్ పెట్టేసి ఫైర్ను జనరేట్ చేస్తాం. అంటే ఇంట్లో ఆగ్నేయంలో ఫైర్ జనరేట్ అవుతుంది, కానీ బయట ఏం చేస్తున్నాం, ఇక్కడ అది వాటర్ పోస్తున్నాము, దాన్ని అంత పరమ పవిత్రంగా చూడట్లేదు కాబట్టి ఫైర్ డౌన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇది మనం చేసుకోవడమే, ఇది కూడా తప్పే. అంటే మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ ఇచ్చి అది ఇచ్చారు అంటే అది ఆగ్నేయం పెరుగుతుంది, ఇంటి ఆగ్నేయం పెరిగినట్టు. ఇంకా కొన్ని సందర్భంలో ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఇస్తారు, అది కూడా గొయ్యే.
ఓకే.
ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ అంటే వాటర్ ట్యాంక్ అది.
ఓకే.
సో ఫైర్ జనరేట్ కాకుండా కంప్లీట్గా బ్రేక్ చేస్తూ ఉంటుంది, అది కూడా మైనసే.
బ్రేక్ చేస్తున్నట్టే.
ఇంకా కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే ఇలా ఈ ఆగ్నేయం చూడండి, ఇది ఆగ్నేయం పెరుగుతూ ఉంటుంది. ఇది తూర్పు ఆగ్నేయం అంటాము, ఇది దక్షిణాగ్నేయం.
ఓకే.
కాంపౌండ్లో డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే ఈ కాంపౌండ్ డిస్టర్బెన్స్ మనం సరి చేసుకోవచ్చు, ఈ మెట్ల కింద ఉన్న బాత్రూమ్ మనం సరి చేసుకోవచ్చు.
మనసర చేర్చుకోవచ్చు.
ఇవి మన చేతిలో ఉన్న పనులు. ఇలా చేస్తున్నప్పుడు ఏమవుతూ ఉంటుంది అని అంటే ఈ ఆగ్నేయం పెరగడము, ఇది ఆగ్నేయం పెరగడమే, ఇది కూడా ఆగ్నేయం పెరగడమే. ఆగ్నేయం పెరగడము మైనసే, ఆగ్నేయం తరగడం కూడా మైనసే. ఇప్పుడు నేనేం చెప్పాను, పెరగడం చెప్పాను.
ఓకే.
ఇప్పుడు నేను తరగడం చెప్తున్నాను చూడండి, ఇట్లా తరగకుండా వస్తుంది, ఆగ్నేయం తగ్గుతూ పోతుంది. ఎప్పుడైతే ఆగ్నేయం తగ్గినా కూడా ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఆగ్నేయ దోషం ఏర్పడుతుందో అది అమ్మాయి మీద ఎఫెక్ట్ చూపుతుంది, ఇంపాక్ట్.
ప్రభావం చూపుతుంది.
నేను అందుకే వాస్తు కోసం వెళ్తున్నప్పుడు వాళ్ళు వేరే ఉద్దేశంగా పిలిస్తే నేను ఈ పాయింట్ చూసి అడుగుతాను, మీకు ఎంతమంది అమ్మాయిలండి, ఈ అమ్మాయికి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది అంటే వాళ్ళు సబ్జెక్ట్ అంతా వదిలేసి ఈ సబ్జెక్ట్ మీదనే పడతారు. సార్ మిమ్మల్ని పిలిచింది మా అబ్బాయి కోసం కానీ మీరు మా అమ్మాయి గురించి చెప్తున్నారేంది అంటారు.
ఓకే.
కారణం ఏంది అంటే ఇక్కడ చూస్తున్నప్పుడు ప్రాక్టికల్గా కనబడుతూ ఉంటుంది, మా అమ్మాయి సఫర్ అవుతుంది సార్, మా అమ్మాయికి పిల్లలు లేరని కొందరు, పిల్లలు లేకపోవడానికి కూడా అడుగుతూ ఉంటారు.
ఓకే.
ఆగ్నేయ దోషం
అదే నేను అడుగుదాం అనుకుంటున్నానండి. యాక్చువల్‌గా పెళ్ళయి పిల్లలు లేకపోవటానికి కూడా వాస్తుకేమన్నా రిలేషన్ ఉంటుందా?
ఉంటుంది. మెడికల్లో వాళ్ళు మెడికల్ యాంగిల్లో మనకు సంబంధం లేదండి.
ఓకే.
కానీ వాస్తు పరంగా చూసేది ఏంటి అంటే ఆగ్నేయ దోషమున్నా అంటే పేరెంట్స్ అనే వాళ్ళు ఆ అమ్మాయి గురించి ఆలోచించాలి.
ఓకే.
పిల్లలు లేకపోయినా సఫర్ అవుతూ ఉంటారు, వాళ్ళు ఆర్థికంగా బాగాలేకపోయినా సఫర్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీనికి డయాగ్నల్గా ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కనుక ఉత్తరవాయము, ఈ ఉత్తరవాయం వీధిపోటు ఉన్నా, ఉత్తరవాయం మెట్లతో టచ్ అవుతూ కాంపౌండ్ వెళ్ళినా, ఉత్తరవాయంలో టాయిలెట్ ఉన్నా దీనికి ఇది సపోర్ట్ అయింది అనుకోండి, అప్పుడు ఇది లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్ అండి, మానసికంగా కుంగిపోయేలా చేస్తుంది.
హ్మ్. ఓకే.
నేను పిల్లలు లేని వాళ్ళ ఇళ్లలో చూశాను, నేను వాయము ప్రాబ్లం ఉన్న వాళ్ళు చూశాను.
హ్మ్. హ్మ్.
ఉత్తరవాయం డిఫరెన్స్ ఉంది అంటే లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్, అది డబ్బులతో సెట్ కాదనమాట.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఆర్థికంగా బాగానే ఉంటారు కానీ పిల్లలు ఉండరు, అది పెద్ద లోపం అనమాట.
హ్మ్. అవును.
సో ఇది ఉత్తర వాయువ్యం కూడా యాడ్ అయిందనుకోండి, పిల్లలు లేకుండా సఫర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిలో నేను చూశాను. సెట్ చేసిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టారు.
హ్మ్.
వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. విడిపోయే ఫ్యామిలీస్ కూడా విడిపోతాయని కోర్టుకెళ్ళిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. అమెరికాలో భార్యాభర్తలు గొడవపడి వేరే వేరే రూమ్‌లో విడివిడిగా ఉన్నప్పుడు నేను వాళ్ళ ఇంట్లోకెళ్ళి ఇది ఇది సెట్ చేసిన తర్వాత వాళ్ళక్కడ హ్యాపీగా ఉండడం కూడా చూశాను.
ఓకే.
ఎందుకంటే భార్యాభర్తల తరపున అమ్మాయి వాళ్ళు ఎక్కువ అప్రోచ్ అవుతూ ఉంటారు.
హ్మ్.
అబ్బాయి వాళ్ళ ఇల్లు చూడలేం కదా!
హ్మ్. హ్మ్.
నాకు ఒక సపోర్ట్ చాలు. అమ్మాయి వాళ్ళ ఇల్లు సపోర్ట్ చాలు అంటాను. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వెళ్ళి సెట్ చేసినప్పుడు ఆ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అంటే పిల్లలు లేకపోవడం కూడా అది కూడా ఒక బాధనే.
ఓకే. అవును.
సో, అమ్మాయికి పిల్లలు లేకపోవడం తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. సో, దానికి దీనికి ఇది తోడైనప్పుడు ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి.
ఓకే.
సో, ఆగ్నేయ లోపం లేకుండా ఉండాలి. ఉత్తర వాయువ్య లోపం లేకుండా ఉండడం వల్ల పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు. ఇంట్లో ఉన్న అమ్మాయిలు కూడా హ్యాపీగా ఉంటారు. ఈవెన్ దీనివల్ల ఇంట్లో ఉన్న తల్లి కూడా సఫర్ అవుతూ ఉంటుందండి.
హ్మ్.
ఇంకా కొన్ని సందర్భంలో ఏమవుతుంది, ఇది ఏ దోషం లేకున్నా కూడా ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఇగో ఇది కట్ అవుతుంది, ఇది ఉండదన్నమాట.
హ్మ్.
ఈ సిట్అవుట్ కింద తీసుకుంటారు, కార్ పార్కింగ్ అని మనం క్రియేట్ చేస్తుంటాం.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఇది ఆగ్నేయం పెరుగుతుంది.
ఓకే.
ఇటు ఆగ్నేయం పెరుగుతుంది, ఇటు ఉత్తరవాయం పెరుగుతుంది. అంటే ఈ రెండు సపోర్ట్ వచ్చేసినాయి చూడండి.
హ్మ్.
ఈ రెండు ఎప్పుడైతే సపోర్ట్ అవుతాయో సో పిల్లలు లేక సఫర్ కావడం కానీ, మానసికంగా కుంగి కుమిలిపోవడం కానీ, ఎప్పటికీ లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్ ఉంటుందన్నమాట.
రైట్. హ్మ్.
వాళ్ళు మానసికంగా బాధపడుతూనే ఉంటారు.
రైట్.
వీటిని ఇవి మన చేతిలో ఉన్నాయి. మన చేతిలో లేని పక్క పెట్టండి, మనం ఇంటర్నల్గా చేసుకునే వాటిని ఇలా చేసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మరి ఇలా ఉంది సార్, మేమేం చేయాలి, రెమెడీ ఏంటి?
ఓకే. ఏం చేయాలి? రెమెడీస్ ఏమిటి?
రెమెడీ ఏంటి?
రైట్. హ్మ్.
రియల్గా సింపుల్ రెమెడీ అండి. చాలామంది ఇళ్లలో ముఖ్యంగా మనకు దేవుడి గది ఉంటుంది, ఉన్నా లేకున్నా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం చూడండి.
హ్మ్. రైట్.
దీపం అంటే ఫైర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఋషులు మహర్షులు మనకిచ్చినటువంటి బెస్ట్ రెమెడీ అండి నిజంగా. అది కూడా ఒక ఫైర్ జనరేట్ చేయడం అంటే మీరు ఏం చేయండి, ఆగ్నేయ మూలకు దీపం పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఈ ఆగ్నేయ మూలకు ఒక దీపం పెట్టండి. ఇప్పుడు ఆ దీపం కంటిన్యూగా అది మట్టి ప్రమిదలో పెట్టడం వల్ల పంచభూతాలు అప్లై అయిపోయి ఆగ్నేయ దోషం పోతూ ఉంటుంది.
హ్మ్.
నిన్న ఎవరైనా సార్ మీరు మా ఇంటికి రమ్మంటే రావట్లేదు ఏం సార్ అంటే నేనేమంటాను, ఆగ్నేయం దిక్కు దీపం పెట్టండి, ఏదో ఒక రోజు నేను వస్తాను, 41 days 3 months తర్వాత వస్తానంటాను. అప్పుడు నన్ను ఇల్లు పిలుస్తుంది. ఇల్లు లేకుంటే ఇల్లు పిలవదు.
ఓకే.
రెమెడీ సెట్ చేసుకోవాలని ఇల్లు పిలవదు. ఇక్కడ ఇది శుభాన్ని ఇవ్వట్లేదు కదా.
ఓకే.
సో అక్కడ ఎప్పుడైతే ఫైర్ జనరేట్ అవుతూ ఉంటుందో, సో ఇంకొందరికి టెక్నిక్ చెప్తాను, మీరు కనుక మీ పెద్ద సమస్య నుంచి బయటపడాలి అంటే 24 అవర్స్ పెట్టండి, ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
సైంటిఫిక్గా తీసుకోండి, ఒక మట్టి ప్రమిదలో ఫైర్ను జనరేట్ చేయండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైతే ఇంట్లో కిచెన్లో వంట చేయరో, ఇప్పుడున్న ట్రెండ్లో ఏమవుతుంది, వంట చేయకుండా బయట నుంచే వంటలన్నీ వస్తూ ఉంటాయి. ఆ ఇంట్లో మీరు చూడండి ఆడవాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఏదో రకంగా ఆడవాళ్ళు సఫర్ అవుతుంటారు. అనారోగ్య సమస్య అయినా రావచ్చు, వాళ్ళు మానసికంగా కుంగి కుమిలిపోవనే పోవచ్చు.
హ్మ్.
అందుకే ఫైర్ ఖచ్చితంగా జనరేట్ చేయాలి.
రైట్.
పూర్వకాలంలో చూడండి ఫంక్షన్లు అవుతే ఎలా చేసేవాళ్ళు, ఇంట్లోనే ఇక్కడ వంట చేస్తూ పెద్ద పెద్ద మంటలు పెడుతూ పొయ్యి పెడుతూ వంట చేసేవాళ్ళు.
హ్మ్. అవును. అవును.
దానివల్ల ఆ రోజు అంతా శుభం జరుగుతూ ఉండేది అందరికి కూడా.
హ్మ్.
ఇప్పుడు చూస్తున్న ఫంక్షన్ హాల్లో ఏమవుతున్నాయి, ఫంక్షన్ హాల్లో జరుగుతుంది, ఇంటికి వచ్చిన తర్వాత గొడవలు స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇంట్లో ఆ ఫైర్ లేదు.
హ్మ్.
సో ఇది గమనించి మీరు ఇక్కడ దీపం పెట్టి రెమెడీ చేసుకోండి.
హ్మ్.
సహజమైన రెమెడీ అండి. సహజంగా ఎట్లా దేవుడి గదిలో పెడుతూ ఉంటారు.
అదేదో ఈ ఆగ్నేయ మూలకు పెట్టండి.
హ్మ్.
మీరు బ్రహ్మాండమైన అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. అది సైంటిఫిక్‌గానే చెప్తున్నాను. ఫైర్ జనరేట్ కావాలి అంటే దీపం పెట్టండి. సార్ మేము ఒకసారి పెడతాము, రోజుకోసారి కాదు.
ఓకే.
మీరు మాక్సిమం పీరియడ్ పెట్టండి. ఒక 41 డేస్ కంటిన్యూగా పెట్టండి. మీకు రిజల్ట్ కనబడుతుంది. అప్పుడు మీకు రిజల్ట్ రాకుండా నాకు ఫోన్ చేయండి. నేను మీకు సమాధానం చెప్తాను.
ఓకే.